నమస్తే అండి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక కాస్త కలుపుగోలుగా ఉంటున్నటువంటి పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇప్పుడు దూకుడు పెంచుతున్నారు, ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఓ కీలకమైనటువంటి అంశంపై సీఎం చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయంపై ఆమె మండిపడ్డారు. దీంతో చంద్రబాబును మాజీ సీఎం వైఎస్ జగన్తో పోలుస్తూ ట్వీట్ చేశారు ఆమె. అయితే ఇందులో చంద్రబాబు జగన్ను ఫాలో అవుతున్నారా అని నాకు అనిపిస్తోంది. విద్యా వైద్య సంస్థలకు ఎన్టీఆర్ పేరు తొలగించి అప్పట్లో జగన్ తప్పు చేశాడని, ఇప్పుడు చంద్రబాబు కూడా అదే బాటలో నడుస్తున్నారని షర్మిల మండిపడ్డారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలకు, ఆసుపత్రులకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పేరు తొలగించడాన్ని షర్మిల తప్పుబట్టారు. కాంగ్రెస్ దీన్ని ప్రతీకార చర్యగా భావిస్తోందని తెలియజేశారు. ఎన్టీఆర్ అయినా వైఎస్ఆర్ అయినా ఉమ్మడి ఏపీలో అభివృద్ధికి పాటుపడిన వారేనన్నారు. పాలనలో కూడా తమదైనటువంటి ముద్ర వేసిన వాళ్లే అని షర్మిల తెలియజేశారు. ఎన్టీఆర్ వైఎస్ఆర్ను రాజకీయాలకు అతీతంగా చూడాలి తప్ప నీచ రాజకీయాలు ఆపాదించడం సరికాదన్నారు. వైఎస్ఆర్ అమలు చేసినటువంటి ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంటు, రుణమాఫీ, పెన్షన్లు, ఉచిత కరెంటు ఇలా ప్రతి పథకము దేశానికి ఆదర్శమన్నారు. వైఎస్ఆర్ ఏదో ఒక్క పార్టీకి సొంతం కాదన్నారు. తెలుగు జాతి వారికి తెలుగు వారి ఆస్తి అన్నారు. వారి గుండెల్లో ఆయన స్థానం ఇప్పటికీ పదిలంగా ఉందన్నారు. వైసీపీ మీద ఉన్న కోపాన్ని వైఎస్ఆర్ మీద రుద్దడం సరికాదని కూటమి ప్రభుత్వానికి హెచ్చరించారు ఆమె. కూటమి ప్రభుత్వానికి తెలియజేశారు ఆమె. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.